నమస్కారం, ఓ టెన్ టీవీ న్యూస్ కు స్వాగతం. మేయర్ గొలగాని వెంకట హరికుమారిపై అవిశ్వాసానికి సంబంధించి అలాగే అవినీతి అక్రమాలను వెల్లడిస్తున్న జనసేన పార్టీ నేత కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ స్థానిక మేఘాలయ హోటల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మూర్తి యాదవ్ మాట్లాడుతున్నారు.
ఒక ఫామ్ హౌస్ రిసార్ట్స్ కట్టారు, రెండు ఎకరాల పైగా. దాన్ని అధికారంలో వీళ్ళు అధికార దాహంతో డిప్యూటీ మేయరు మేయరు కలిపి సెటిల్మెంట్ చేసుకొని గండిగుండం మెయిన్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద రెండు ఎకరాల్లో గండిగుండం బ్రిడ్జ్ పక్కనే ఏదైతే రిసార్ట్స్ కట్టారో, స్విమ్మింగ్ పూల్లు అత్యాధునికంగా కట్టారు. షాడో మేయర్ గొలగాని శ్రీనివాస్ గారు ఏ రోజుకి ఆ రోజు పర్యవేక్షించేవారు. ఏ కాంట్రాక్టరు మీకు ఆ నిర్మాణ సామాగ్రి ఇచ్చారు? ఏ పనుల దగ్గర నుంచి జీవీఎంసీ కాంట్రాక్టరు ఆ యొక్క భవన నిర్మాణాల పనులకి మీకు ఎక్కడెక్కడ మీరు జీవీఎంసీ సంపదని ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ప్రింట్ మీడియా సోదరులు, కెమెరామెన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ధర్మానికి నాలుగు సింహాలు ప్రతీక అయితే జీవీఎంసీలో ఆ నలుగురు షాడో మేయర్లు అవినీతికి ప్రతీక అనేటువంటి విధంగా ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే జీవీఎంసీలో ఈ నాలుగేళ్లలో పాలక మండలి ఏర్పడిన నాటి నుంచి కూడా నాలుగేళ్లలో ఆ నలుగురు షాడో మేయర్లు అవినీతి మీద నడుస్తున్నారన్నది తేటతెల్లమైంది. ఎందుకు గౌరవ మేయర్ మీద, గౌరవ డిప్యూటీ మేయర్ల మీద అవిశ్వాస తీర్మానం పెట్టాల్సి వచ్చింది? దానికి గల కారణాలు కొన్ని మీకు వివరించడానికి ఇవాళ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మేయర్ని బూచిగా చూపించి ఆ నలుగురు షాడో మేయర్లు ఏ విధంగా దోచుకుంటున్నారో పదే పదే మీ అందరి దృష్టికి, విశాఖ ప్రజల దృష్టికి, రాష్ట్ర ప్రజల దృష్టికి తీసుకురావడం జరిగింది.
మేయర్ గారిని, గొలగాని హరివెంకట కుమార్ గారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మేయర్ పీఠం ఎక్కిన దగ్గర నుంచి కూడా ఏదైతే ఇసుక తోటలో వసుదేవ ఫంక్షన్ హాల్ పేరిట అక్రమ నిర్మాణం చేపట్టి పన్ను కూడా విధించకుండా నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఏదైతే నిర్మించారో ఆ నిర్మాణానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? నిర్మాణ సామాగ్రి అంటే స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, పిక్క కానీ ఏ జీవీఎంసీ కాంట్రాక్టర్ మీకు సప్లై చేశారు? అదే ఆరిలో బీఆర్టీఎస్ మెయిన్ రోడ్లో వసుదేవ లాడ్జ్ సాక్షాత్తు గొలగాని హరివెంకట కుమార్ గారి పేరు మీదే ఆ యొక్క ఆస్తి ఉంది. అది ఏ కాంట్రాక్టర్ నిర్మించారు? ఇసుక తోటలో డోర్ నెంబర్ యాభై నాలుగు డాష్ తొమ్మిది డాష్ నాలుగు నాలుగు అంతస్తులు అక్రమ నిర్మాణం ఏదైతే ఉందో, ఎనిమిది ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ బిల్డింగ్ నిర్మాణం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది, ఎవరు నిర్మించారు? షాడో మేయర్ ఉన్నటువంటి